Hi beautiful friends, good morning. నేను బాగున్నానండి, మీరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు 4:30 అయ్యిందండి, ఆఫ్టర్నూన్ 4:30 అయ్యింది. వాకింగ్కి వెళ్దామని మేము ఆంటీ తయారై కిందకి వెళ్తున్నామండి. ఈ కిందకు వస్తే చాలండి ఈ కుక్కలు వచ్చేస్తున్నాయి. నేను ఎక్కడికి వెళ్తుంటే అక్కడికి వస్తున్నాయండి. ఇంటికి వెళ్ళే వరకు, మళ్ళీ లిఫ్ట్ ఎక్కే వరకు వస్తున్నాయండి. ఇది మా మెయిన్ గేట్, మా అపార్ట్మెంట్ మెయిన్ గేట్ ఆపోజిట్ అండి. రోడ్లో ఉన్నాయండి. అసలు ఇదంతా ఓపెన్ ల్యాండేనండి, అంటే పంట పొలాలే, ఒక్క ఇల్లు కూడా ఉండదండి ఇక్కడ. ఇక్కడ మునీశ్వర స్వామి టెంపుల్ ఉందంటే వెళ్తున్నామండి. ఈ రోడ్డు అసలు బాగోదండి, ఇలాగే కచ్చ రోడ్డు, మట్టి రోడ్డు అలా అటువంటిదండి. చూడండి, అటు ఇటు మొక్కల మధ్యన ఇలా నడుచుకుంటూ వెళ్తున్నామండి. మాతో పాటు ఇవి కూడా walking చేస్తున్నాయండి. ఎండ ఇప్పుడు తగ్గుతుందండి, పర్వాలేదని ఈరోజు తొందరగా వచ్చామండి. అంటే ఇలాగే కొద్ది ఎక్కువ దూరం వాకింగ్కి వెళ్దామని ఇలా వచ్చామండి. ఇదిగోండి మునీశ్వర స్వామి టెంపుల్. ఇక్కడ మునీశ్వర స్వామి టెంపుల్కి వేటను కూడా వేస్తారండి. అంటే లైక్ that అమ్మవారి టెంపుల్ లాగే గ్రామాన్ని కాపాడే మునీశ్వర స్వామి టెంపుల్ అంటారండి. ఈ మునీశ్వర స్వామి టెంపుల్ ఆపోజిట్లోనే త్రిశూలం ఉందండి. ఈ చెట్టు చూడండి ఎండిపోయి ఉంది కదండి. ఇది బిలవపత్ర చెట్టు అండి, మారేడు దళం చెట్టు. ఇక్కడ ఎవరైనా వచ్చినా పూజ చేసుకుని వెళ్ళిపోతారు అంతేనంటండి. ఎక్కువ సోమవారం వస్తారంటండి, మండే మండే. ఇదిగోండి మునీశ్వర స్వామి టెంపుల్ చూడండి, డోర్ వేస్తుంది చూడండి, ఎంత ప్రశాంతంగా ఉందోనండి. ఓ పక్క భయంగా కూడా ఉందండి, ఎవ్వరూ ఉండరు కదండి సింగిల్గా ఇక్కడ ఇటు సైడ్కి వెళ్ళకూడదండి. బాగుందండి ఇక్కడ ఈ ఏరియా ఇదంతా ఇలా బాగుంది. ఇక్కడ గిల్స్ వేస్తారు కదండి, ఆ మధ్యలోంచే దండం పెట్టుకున్నామండి మేము. కనిపిస్తున్నారండి సోమవారం బాగా కనిపిస్తున్నారు. ఇదిగోండి కొద్ది దూరంలో పాము పుట్టు చూడండి, పాము పుట్టు ఉంది. ఇక్కడ మన నాగుల చవితి రోజున వచ్చి పూజ చేసుకుంటే చాలా మంచిది కదండి. నిజంగా పాము ఉంటుందండి ఇక్కడ పుట్టల్లోని. ఈ ఏరియాలో చాలా పాముల పుట్టలు ఉంటాయండి. ఇదిగోండి మేము ఇలాగే డోర్లోంచే చూసి దండం పెట్టుకుని ఇంకా కొద్ది దూరం అలా టైం ఉంది కదా, ఇప్పుడు 5 అయ్యింది అంతేనండి. ఇంకా కొద్ది దూరం అలా వెళ్ళి చూసి ఇంటికి వెళ్దామని వెళ్తున్నామండి. ఈ ఆర్చి ఇటువైపుకి ఇలా ఖాళీ స్థలం అండి, అటువైపుకి మెయిన్ రోడ్డు ఉంటుందండి. మేము వెళ్ళేటప్పుడు అటు సైడ్ నుంచే వెళ్తాము. చూడండి ఇదంతా పంట పొలాలండి, ఎవరో విత్తనాలు వేసి ఉన్నారు. మేము రోడ్డుకి అటు సైడ్కి వెళ్ళాలంటే మేము ఇక్కడ పొలాల నుంచే వెళ్ళాలండి. గట్టు మీద నడుచుకుంటూ వెళ్ళామండి. ఇదిగోండి ఇక్కడ దిగుతున్నాం కూడాని.
అటు సైడ్ అటువైపు రోడ్ సైడు టీవీఎస్ మోటార్స్ది ఆఫీస్ బిల్డింగ్స్ ఉంటాయండి, పెద్ద పెద్దవి చాలా బాగుంటాయి. అక్కడ దాకా వెళ్ళొద్దామని ఇదిగోండి పంట పొలాల దగ్గర నడుచుకుంటే వెళ్తున్నాం. ఇక్కడ చూడండి రోజు గులాబీ చెట్టు ఉందండి, చిన్నది. ఆ పింక్ చూడండి, ఆ రెడ్డిష్ ఎంత బాగుందో రోజు. అది ఆంటీ కోసి ఇచ్చారు నాకు. చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి మంచి కలర్ కదండి రెడ్. ఇదిగోండి ఇది వీడియో తీసుకుంటా పక్కన గట్ల మీదే నడుస్తున్నామండి. లోపల భయంగానే ఉంది, అలాగే నడుచుకుంటే వెళ్తున్నాము. ఒకళ్ళ ఇల్లు వచ్చిందండి, ఇంటి ముందు వాళ్ళ చెట్టు అండి ఇది. ఇల్లు అంటే చిన్న ఇల్లు అండి. ఆవులు ఉన్నాయండి, మేక ఉంది. ఆవులకి దండం పెట్టుకున్నామండి. ఇక్కడ ఆవులే ఉంటాయండి ఎక్కువ, గేదెలు తక్కువ, చాలా తక్కువ అండి. ఇక్కడ కర్ణాటకలో అందరూ ఆవు పాలేనండి, గేదె పాలు అసలు దొరకవు. 2 గేదెలు 2 ఆవులు ఉన్నాయండి. అక్కడి నుంచి ఇంకా నడుచుకుంటూ వెళ్తున్నామండి. ఇక్కడ జామకాయ చెట్టు, ఉసిరికాయ చెట్టు ఉన్నాయండి. చిన్న ఉసిరికాయ అండి, బాగున్నది. నేను కోసుకుని తిన్నాను, చాలా బాగుంది. ఇక్కడ వీళ్ళకి ఉసిరికాయలు ఉన్నప్పుడు ఏదైనా జామకాయలు కానీ ఉన్నప్పుడు వాళ్ళని అడిగి ఆ పొలం ఆ చెట్టు అతన్ని అడిగితే కోసుకోమంటారండి. కానీ మనం ఎంతో అంత డబ్బులు ఇస్తే మంచిది కదండి. అలా నేను ఎక్కువ అలాగే చేస్తానండి, కోసుకుంటాను, అతనికి చెప్పే డబ్బులు కూడా ఇస్తానండి. ఎంత ఉన్నా ఒక 20-30 ఇస్తే సరిపోతుందండి. చూడండి ఉసిరికాయలు ఎంత బాగున్నాయో. నేను ఇదివరకు మా ఇంటి దగ్గరలో వంకాయ చెట్టు, వంకాయ తోట ఉంది కదండి, అప్పుడు వెళ్ళి కట్ చేసుకున్నాను కదండి. అప్పుడు కూడా ఒక 50 రూపీస్ ఇచ్చానండి. అతను వద్దు వద్దు అన్నారు, కానీ నేనే ఇచ్చాను. జామ చెట్టు చూడండి, జామకాయలు కట్ చేసాము కానీ అంతేం లేవండి, ఇప్పుడు సీజన్ కాదు కదా. జామాకులు తీసుకుందామంటే మా అపార్ట్మెంట్లో కూడా ఉందండి, అందుకని జామాకులు తీసుకోలేదు. ఇది చింత చెట్టు అండి, ఎండిపోయి ఉన్నట్టుంది కదండి, ఏం లేదనుకున్నాం కానీ చింత చిగురు ఉందండి, ఇప్పుడే వస్తుంది చింత చిగురు. సరే అని మేమందరం ఒక హాఫ్ అన్ అవర్ వరకు అక్కడ చింత చిగురు కోసుకున్నామండి. అలా వస్తే మామిడి చెట్టు అండి, మామిడికాయలు ఒక్క కాయ లేదండి, చెట్టు అయితే బాగుంది. అది ఉగాది వస్తుంది కదండి, ఉగాది ముందు మళ్ళీ ఇటు వచ్చి మామిడాకులు అవి తీసుకుందాం అని అనుకుంటున్నాము. ఇదిగోండి ఇంకా రోడ్డు మీదకి వచ్చేసామండి.
ఈ మధ్యలో కుంకుడుకాయ చెట్టు అన్నారని మళ్ళీ ఇంకో పక్క నుంచి వెళ్తున్నామండి. ఈ నేల చూడండి రెడ్ రెడ్గా ఉంది చూడండి మధ్యలో, అది చెద అంటండి. ఇక్కడ నీళ్ళు తక్కువ కదండి, అందుకనే ఇది కుంకుడుకాయ చెట్టు అనుకుని వచ్చామండి, కానీ కాదంటండి, ఇంకో వేరే చెట్టు అంట. నేను కుంకుడుకాయ చెట్టు అసలు ఎప్పుడూ చూడలేదండి. సరే కుంకుడుకాయ చెట్టు చూద్దాం అనుకుని వచ్చాను, కానీ కాదన్నారు. ఇదండి ఆర్చి అటువైపుకి వెళ్ళాం కదండి ఇందాక, ఇప్పుడు ఇటువైపుకి వచ్చేసాం రోడ్ సైడు. ఇదిగోండి దూరంగా కనిపిస్తున్నాయి చూడండి, అవే మా అపార్ట్మెంట్స్. ఈ కుక్కల వలన రోడ్డు మీద చాలా కష్టం అవుతుందండి. ఇప్పుడు దాకా బాగానే లోపల కదండి, ఆ ఖాళీ స్థలంలో అలా కదా బాగానే ఉన్నాయి. ఈ రోడ్డు మీదకి వచ్చాక చాలా ఇబ్బంది పెట్టినాయండి. వాటి వెహికల్ ఎక్కడ టచ్ అవుతుందో అని నాకు భయంగా ఉన్నదండి. రోడ్డు మీద చూడండి మధ్యకి వెళ్ళిపోయినాయి. నాకు చాలా టెన్షన్గా ఉందండి. అసలు వీడియో కూడా తీయబుద్ధి కాలేదండి. సేఫ్గా ఇంటికి వెళ్తే చాలా అనిపించిందండి. వీటితో పాటు సేఫ్గా అయితే ఇంటికి వచ్చామండి కుక్కలతో పాటు. నాకైతే చాలా టెన్షన్గా ఉండి అసలు వీడియో కూడా తీయాలని అనిపించలేదండి రోడ్డు మీద. రోడ్డు మీదకి వచ్చాకే ఇవి అలా అలాగ రోడ్డు మధ్యకి వెళ్ళిపోతున్నాయండి, ఎందుకు అర్థం కాలేదు. సైడ్కి రమ్మని చెప్పినా వాటికి ఏం అర్థం అవుతాయండి, అందుకని చాలా ఇబ్బంది పెట్టినాయి. వాటికి ఏమవుతాయా అని లోపల ఆ టెన్షన్లో అసలు ఇంటికి వెళ్ళిపోవాలన్న కంగారులో ఇంటికి వచ్చేసామండి. కానీ అందరం బాగా మంచి సేఫ్గా వచ్చామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.